గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండల కేంద్రంలో ఈరోజు జనసేన పార్టీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పదమూడు గ్రామ పంచాయతీల్లో ఉన్న ప్రధాన కూడలిలో జనసేన పార్టీ జెండాలను ఎగరవేయటం జరుగుతుంది. అదేవిధంగా పదమూడు పంచాయతీ గ్రామాల్లో ఉన్న ప్రజలకి నిస్వార్థమైనటువంటి సేవ అందించడానికి మీకు జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు అందుబాటులో ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వాళ్ళు పన్నినటువంటి మంచి ఆలోచనతోటి ఈ నియోజకవర్గం, ఈ మండలం, దీంతోపాటు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి గ్రామాన్ని, ప్రతి నగరాన్ని, ప్రతి పట్టణాన్ని అంగరంగ వైభవంగా తీర్చిదిద్దబోతున్నారు. దయచేసి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని నమ్మండి. అంచెలంచెలుగా ఈ రాష్ట్రాన్ని బాగు చేయడానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వారి నాయకత్వాన్ని మీరు సమర్థించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ప్రత్యేకంగా పాలసముద్ర మండలంలో టూరిజం సెంటర్ని కూడా ఇక్కడికి తీసుకురావాలి. మా టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారితో కూడా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారికి విషయం తెలియజేసి నారా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ తీసుకొని పాలసముద్ర మండలాన్ని ఎంత మేరకు అభివృద్ధి చేయగలమో పూర్తిగా ఆ రకంగా అభివృద్ధి చెందటానికి జనసేన పార్టీ యొక్క సహాయ సహకారాలు ఈ మండలానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. జై జనసేన!
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
జై జనసేన!
జై జనసేన.